అందరికీ నమస్కారాలు. ఎల్లుండే ఈ రాష్ట్ర స్థితిని గతిని మార్చే ఎన్నిక జరగబోతా ఉంది. ఐదు సంవత్సరాల జగన్ అరాచక పరిపాలనకు అంతిమ గీతం పాడడానికి సిద్ధమైన ప్రజలు చేసే యుద్ధం ఎల్లుండి మనం చూడబోతా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం గాలి వీస్తోంది. ప్రజల్లో స్పష్టమైన మార్పు కనిపిస్తూ ఉంది. అర్జెంటుగా జగన్మోహన్ రెడ్డిని కుర్చీలో నుంచి దించేయాలనే కసి పట్టుదల అన్ని వర్గాల ప్రజల్లోనూ ప్రస్ఫుటంగా కనిపించింది. చంద్రబాబు నాయుడు గారి చేతిలోనే ఈ రాష్ట్రానికి ఉజ్వలమైన భవిష్యత్తు ఉంటుందనే నమ్మకము, విశ్వాసము ప్రజల్లో అచంచలంగా ఉంది. ఈ నేపథ్యంలో జరుగుతున్న ఎన్నికలు ఒక చరిత్రను సృష్టించబోతా ఉన్నాయి, సరికొత్త చరిత్రను లిఖించబోతా ఉన్నాయి. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎలాగైతే తెలుగుదేశం ప్రభంజనమై గర్జించిందో అలాంటి తొంభై నాలుగు ఎన్నికల ఫలితాలే పునరావృతం కాబోతా ఉన్నాయి. అంతకు మించి లెక్కలు ప్రజలకు కనిపించబోతా ఉన్నాయి. భారీ మెజార్టీలు తెలుగుదేశం, జనసేన, బీజేపీ అభ్యర్థులకు దక్కబోతా ఉన్నాయి. రాయదుర్గం నియోజకవర్గంలో యాభై వేలకు తగ్గకుండా నేను మెజార్టీతో గెలవబోతా ఉన్నా. ఎందుకంటే ఏ పల్లెకు పోయినా, ఏ వార్డు తిరిగినా, ఏ ఇంటికి వెళ్ళినా, ఏ మనిషిని కలిసినా మీరే గెలవాలి, మీరే రావాలి, చంద్రబాబు ప్రభుత్వం ఏర్పాటు కావాలి, తెలుగుదేశం పాలనే రాయదుర్గాన్ని ఏ ప్రాంతానికి తీసిపోని విధంగా అభివృద్ధి చేయాలనేది నా కల, నా సంకల్పం. చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు నాకు దండిగా ఉన్నాయి. వచ్చేది తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం. మా ప్రభుత్వంలో ఖచ్చితంగా నాకు మంచి హోదా ఉంటుంది, ఆ నమ్మకం ఉంది మా నాయకుడి పైన. కాల్వ శ్రీనివాసులు రాయ మా ఎమ్మెల్యేని రాయదుర్గం ప్రజలు గొప్పగా చెప్పుకునే విధంగా నా నడవడిక ఉంది, నా వ్యక్తిత్వము అట్లాగే ఉంది. మెట్టు గోవిందరెడ్డి అని చెప్తే ఎవరు అతను అంటారు? ఎవరైనా విశాఖపట్నమో విజయవాడ పోయి ఎవరికి తెలుసు మెట్టు గోవిందరెడ్డి?
బెంగళూరు బసవేశ్వర నగర్లో వ్యాపారస్తులకి ఏమన్నా తెలిసేమో కానీ విజయవాడలో, విశాఖపట్నంలో ఏం తెలుస్తుంది అతని గురించి? కాబట్టి మెట్టు గోవిందరెడ్డి ఒక అసమర్థుడు, చేతగాని వాడు కా అనే నేను ఎందుకంటున్నానంటే ఇదే, ఇవన్నీ కారణాలు. ఏమీ చెయ్యలేదు, ఏమీ చేయలేని వాడు కాబట్టి అసమర్థుడని నేను పదే పదే చెప్తున్నా. ధనవంతునికి గుణవంతునికి మధ్య పోటీ జరుగుతూ ఉంది. మెట్టు గోవిందరెడ్డి తన దగ్గరున్న వందల కోట్ల డబ్బుతో ప్రజాస్వామ్యాన్ని కొనాలని, రాయదుర్గం ప్రజల ఆత్మాభిమానాన్ని టోకున కొనుగోలు చేయాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఓటుకు మూడు వేలు ఇస్తా ఉన్నాడంట. ఓటుకు మూడు వేలు కాదు, పదివేలు ఇచ్చినా ఎవరు అతనికి ఓటేసే పరిస్థితి లేదు. నేను ఒకటే రాయదుర్గం ప్రజలకు మాట ఇస్తున్నా, మనవి చేస్తున్నా. నాకు దేవుడు ఎంత శక్తినిస్తే అంత శక్తిని రాయదుర్గం అభివృద్ధి కోసం, ప్రజల బాగోగుల కోసం కష్టపడి పనిచేస్తానని నేను మాట ఇస్తా ఉన్నా. అట్లాగే నేను ప్రారంభం చేసిన భైరవానితిప్ప ప్రాజెక్టు కృష్ణా జలాల తరలింపు కార్యక్రమాన్ని పూర్తి చేస్తా. గుంతకల్లు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ పనులను ప్రారంభం చేస్తా. హెచ్ఎల్సి ఆధునీకరణను పూర్తి చేస్తా. రాయదుర్గం నియోజకవర్గంలో లక్ష ఎకరాలకు సాగునీరు అందించే ఒక బృహత్ కార్యక్రమాన్ని చేపడతా. నేమకల్లు ఇద్దేహాల మధ్యలో ఇనుప ఖనిజ ఆధారిత పరిశ్రమల ఏర్పాటుకు ప్రత్యేక సెజ్జు నెలకొల్పడానికి ప్రయత్నం చేస్తా. రాయదుర్గం పట్టణంలో వేలాది మందికి జీవనోపాధి కల్పిస్తున్న గార్మెంట్స్ రంగాన్ని ఆదుకోవడానికి, ప్రోత్సహించడానికి, గార్మెంట్స్ కార్మికుల మెరుగైన జీవితాల కోసం, ఆదాయాన్ని పెంచడం కోసం ప్రత్యేక ప్రణాళికలు అమలు చేసి వాళ్లకు తోడ్పాటును అందిస్తానని నేను రాయదుర్గం ప్రజలకు మనవి చేస్తా ఉన్నా. ఒక్క ఓటు నాకు వేయండి, ఐదు సంవత్సరాలు మీకు పాలేరుగా పనిచేస్తా, రాయదుర్గానికి కాపలాదారుగా ఉంటా, రాయదుర్గం ప్రయోజనాలను కాపాడుతా, రాయదుర్గం ప్రజల హక్కులను కాపాడుతా, రాయదుర్గాన్ని అన్ని రంగాల్లోనూ అగ్రగామిగా నిలపడానికి అహరహం శ్రమిస్తా. దాంట్లో ఎలాంటి భేషజాలు లేవు నాకు. కాబట్టి నాకున్నదంతా ప్రజాసేవ చేయాలనే తపన తాపత్రయం తప్ప వేరే వ్యాపారాలు లేవు, వేరే వ్యసనాలు లేవు, వేరే వ్యాసంగాలు కూడా లేవు. అందుకనే రాయదుర్గం ప్రజానికానికి నేను చేస్తున్న విజ్ఞప్తి ఒక్కటే, మీ ఓటు అనే ఆయుధంతో నా బలాన్ని పెంచండి, అసెంబ్లీకి పంపించండి, మీరు గర్వపడే విధంగా పనిచేసి మీ అందరి మన్ననలు పొందుతానని వాళ్ళందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ వేడుకుంటా ఉన్నా.